పట్టణంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని సిపిఐ పట్టణ కార్యదర్శి ప్రసాద్ అధ్యక్షతన సిపిఐ నాయకులతో కలిసి మున్సిపల్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టారు. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు, సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి రంగనాయుడు పాల్గొన్నారు. అనంతరం మున్సిపల్ సీనియర్ అసిస్టెంట్ కు పట్టణ సమస్యలపై వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని 42 వార్డులలో అనేక సమస్యలు తాండవిస్తున్నాయని అన్నారు. వీధి కుక్కలు, పిచ్చి కుక్కలు పట్టణంలో పిల్లలను, మహిళలను, వృద్ధులను విచక్షణ రహితంగా కరుస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని తెలిపారు. ఇంత జరుగుతున్నా కూడా మున్సిపల్ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని విమర్శిస్తున్నారు. దోమల నివారణ చర్యలు చేపట్టడంలో మున్సిపల్ అధికారులు ఘోరంగా విఫలం అయ్యారని పేర్కొన్నారు. నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్లో మౌలిక వసతులు కల్పించాలని కోరారు. ఇల్లు లేని నిరుపేదలు అనేక మంది ఉన్నారని, వారికి టిడ్కో గృహాలలో మౌలిక వసతులు కల్పించి ఆ గృహాలను కేటాయించాలని అన్నారు. పట్టణంలోని బయటిపేట, అరుంధతి నగర్, హరిజనపేట, నడిగడ్డ, నబీనగర్ తదితర కుందు నది పరివాహక ప్రాంతాలలో నివసిస్తున్న వారికి కుందు పరిరక్షణ గోడ త్వరగా పూర్తి చేయాలని తెలిపారు. మున్సిపల్ అధికారులు ఈ సమస్యలపై దృష్టి పెట్టకపోతే మున్సిపల్ కార్యాలయంలో జరుగు కౌన్సిల్ సమావేశాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ సమితిగా అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు భాస్కర్, నాగరాముడు, ధనుంజయ్, సోమన్న, శ్రీనివాసులు, భూమని శ్రీనివాసులు, భార్గవ్, హరినాథ్, సంజీవులు, జిలానీ, గోకారి తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఎన్ఎండి ఫరూక్ గారు న్యాయశాఖ మంత్రి, గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఈ నంద్యాల పట్టణానికి చేసేటువంటి శూన్యం అని మేము సిపిఐగా ఆరోపిస్తా ఉన్నాం. ఈ రోజు వాళ్ళకి సిగ్గుండాలా? నందమూరి ఎన్టీ రామారావు పేరు మీద ఒక కాలనీ పెట్టుకున్నారు, పోయినారు. ఈ కాలనీలకి కనీసం అక్కడ ప్రజానికం, పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ కనీస వసతులు, డ్రైనేజ్ గాని సీసీ రోడ్లు గాని ఏర్పాటు చేయలేని ఒక దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారు. ఈ రోజు వాళ్ళ ఫోటోలు పెట్టుకుని వీళ్ళు ఎమ్మెల్యేలుగా కొలుకుతా ఉన్నారు తప్ప ఆ ప్రజానికానికి ఏం చేసినటువంటి పాపాన పోలేదు. వాళ్ళకి కనీస వసతులు కల్పించడం లేదు. లేదా పట్టణంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఎవరి మీద వీళ్ళ ప్రతాపం అంటే చిరు వ్యాపారస్తుల మీద పోలీసులు రెచ్చగొట్టి వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం తప్ప ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ ట్యాక్సులు గాని మున్సిపల్ పన్నులు గాని విపరీతంగా దోచుకుంటా ఉన్నారు. వీళ్ళ లగ్జరీస్ కోసం చేస్తా ఉన్నారు. ఈ పట్టణ అభివృద్ధి కోసం ఏమాత్రం చేయరని చెప్పేసి ఈ రోజు సిపిఐగా ఆరోపిస్తా ఉన్నాం. ఈ రోజు నంద్యాల జిల్లా అయింది. జిల్లా కేంద్రం అయిన తర్వాత ఏ మాత్రం కూడా మార్పు లేదు. మార్పు రావాలంటే వీళ్ళు ఖచ్చితంగా టౌన్ లో పోయి వీళ్ళ పని అంతా కూడా గవర్నమెంట్ మంచి కార్యక్రమం అంట. ఈ రోజు 100 రోజులు వచ్చి ఏం చచ్చారంటే ఎక్కడ కూడా టౌన్ లో ఈరోజు బొగ్గులేని కాలనీలో తాగడానికి మంచినీళ్ళు లేవని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేస్తా ఉన్నారు. ఈ పట్టణంలో గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో టిడ్కో గృహాలు కట్టించారు. ఒక్క పేదోడికి కూడా ఈ రోజు ఇవ్వలేని పరిస్థితి.
ఈరోజు నంద్యాల పట్టణంలో మున్సిపల్ సమస్యల పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల పట్టణ సమితి ఆధ్వర్యంలో ధర్నా జరుగుతా ఉంది. ఈరోజు నంద్యాల మున్సిపల్ చరిత్ర తీసుకుంటే దీనికి సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే ఆదోని మున్సిపాలిటీ తర్వాత నంద్యాల అనే మున్సిపాలిటీ చాలా అనేక సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఒక మున్సిపాలిటీగా ఇక్కడ అభివృద్ధి అయింది. అయితే దీనికి ప్రధానమంత్రి, రాష్ట్రపతి మొదలుకొని దీనికి అనేక మంది కూడా ప్రాతినిధ్యం వహించారు. మరి నంద్యాలకి ఆ రకంగా ఒక పేరు ప్రఖ్యాతులు కూడా ఉన్నాయి. అయితే ఈ రోజు దురదృష్టం ఏమంటే మరి పేరు గొప్ప ఊరు దిబ్బ అనేటువంటి చందంగా నంద్యాల మున్సిపాలిటీలో ఇక్కడ ప్రజానీకం అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. తాగునీటి సమస్య మొదలుకొని ముఖ్యంగా దోమల బారిన పడి పెద్ద ఎత్తున మరి ప్రజానీకం జబ్బుల పాలవుతా ఉన్నారు. వీధి కుక్కలు పెద్ద ఎత్తున స్వైర విహారం చేస్తా ఉన్నాయి. మరి వారు అందరినీ కూడా గాయపరుస్తా ఉన్నాయి. మరి ఈ సమస్యల పైన ఏమాత్రం స్పందించడం లేదు. మరి కొత్తగా అధికారం లేకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి సారించిన సంఘటనలు లేవు. ఇక్కడ రాష్ట్ర మంత్రిగా కూడా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజే ఉమ్మడి కర్నూలు జిల్లాకి చంద్రబాబు నాయుడు పర్యటనకు వస్తా ఉన్నారు. పర్యటన ఉద్దేశం ఏమంటే 100 రోజుల మంచి రోజు, మంచి ప్రభుత్వము, 100 రోజుల పరిపాలనలో మంచి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, మరి ఏం మంచి జరిగిందయ్యా చంద్రబాబు నాయుడు గారు? ఇక్కడ నంద్యాల మున్సిపాలిటీకి ఏం మంచి జరిగింది? మీ హయాంలో కట్టినటువంటి టిడ్కో వేలాది గృహాలు కూడా ఇప్పటిదాకా పేదలకు అందజేయలేదు. ఇక్కడ సమస్యలన్నీ కూడా తిష్టవేస్తా ఉన్నాయి. ఎక్కడికెక్కడ సమస్యలు పేరుకొని పోతా ఉన్నాయి. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మొదలుకొని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి ఫరూక్ గారు మొదలుకొని తక్షణమే మున్సిపల్ అధికారులు కూడా స్పందించి తక్షణమే నంద్యాల సమస్యల, పట్టణ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా లేనట్లయితే ఎక్కడికెక్కడ ఈసారి కేవలం ధర్నాతోనే, ఈరోజు పెద్ద ఎత్తున ధర్నాతోనే మేము నిరసన తెలియజేస్తా ఉన్నాం. పెద్ద సంఖ్యలో ప్రజానీకాన్ని కూడా సమీకరించి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా వెనుకాడబోమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.